హాయ్ అండి, godhuma pindi tho sanck item చేసుకుందామా? ఇక్కడ నేను 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు మైదా పిండి తీసుకున్నాను. అలాగే పావు కప్పు వరకు ఉప్మా రవ్వ. ఒక గరిటెతో వేడి వేడి నూనె వేసుకొని ఇలాగా స్పూన్తో ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఇందులో 1 స్పూన్ వరకు జీరా, 1 స్పూన్ వాము, అలాగే 2 స్పూన్ల నువ్వులు, 1 స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక పొంగు వచ్చిన తర్వాత పిండిలోకి వేసేసుకొని వేడివేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో ఒకసారి అంతా కలుపుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇలా చేత్తో చపాతీ పిండిలా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేయాలి. 10 నిమిషాల తర్వాత ఇలా చపాతీలా చేసుకొని ఏదైనా మూత తీసుకొని ఇలా రౌండ్ షేప్లా చేసుకోవాలి. ఇలా అన్నిటినీ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక సైడ్ నుంచి రెండు వైపులా ఇలా ప్రెస్ చేసుకొని అలాగే ఆపోజిట్ సైడ్ కూడా ప్రెస్ చేసుకుంటే ఇలా ఫ్లవర్ షేప్ వస్తుంది. ఇలానే అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకునేటప్పుడే స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా అన్నిటినీ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఈ స్నాక్ని 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. కావాలంటే కొన్ని స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మరి రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి మన ఛానల్ని subscribe చేసుకోండి.